ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ సంస్కృతిలో పూజా విధానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రతిరోజు ఇంట్లో పూజలు చేయడం వల్ల ఆ దేవుని అనుగ్రహం నిరంతరం మనపై ఉంటుంది. ఇక కలియుగ దైవంగా భావించే శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధించడం వల్ల వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న తిరుమల తిరుపతిని వైకుంఠంగా భావిస్తారు. ఎంతోమంది భక్తులు ప్రతిరోజు ఇక్కడికి చేరుకొని వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. అయితే శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. శనివారం శనిదేవుడికి చెందిన రోజు కాబట్టి ఈరోజు శనికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఎందుకంటే శనిదేవుడు ఈరోజు ఆరాధించడం వల్ల జీవితంలో అన్ని బాధల నుంచి స్వేచ్ఛ లభిస్తుంది. ఎల్లప్పుడూ తన భక్తుల పట్ల దయను కలిగి ఉంటాడు. సాధారణంగా శనిదేవుడు పేరు వింటేనే పేరు వింటేనే ప్రజలు భయపడిపోతూ ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం శనిదేవుణ్ణి ఎలా ఆరాధిస్తే సంపద శ్రేయస్సు కలుగుతుందో తెలుసుకుందాం. శనివారం రోజు శనీశ్వరుని ఏ విధంగా పూజించడం వల్ల మన జీవితంలో అష్టైశ్వర్యాలు, ధన సంపద కలుగుతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి ప్రతి ఒక్కరూ కూడా శుభ్రంగా తలంటు స్నానం చేసి దేవుడి గదిని శుభ్రం చేసుకుని వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకంగా పువ్వులతో అలంకరించాలి. ఆ తర్వాత స్వామికి ఇష్టమైనటువంటి తులసి దళాలు సమర్పించాలి. ఇక స్వామివారికి ఇష్టమైనటువంటి లడ్డూలు, నల్ల ద్రాక్ష పండ్లు, చక్కెర పొంగలి, పాయసం, గారెలు, పులిహోర, కలకండను నైవేద్యంగా సమర్పించవచ్చు. ఆ తర్వాత బియ్యం పిండితో తయారు చేసినటువంటి ప్రమిదలో ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. అసలు ఈ పిండి దీపం ఎలా తయారు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కొంచెం బియ్యాన్ని రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే శుభ్రంగా కడిగి తడి పొడిగా ఆరబెట్టుకుని బియ్యం పిండి చేసుకుని జల్లించుకున్న తర్వాత ఆ పిండిలో తురుముకున్న బెల్లాన్ని, అరటిపండు కలిపి ఆవు పాలతో పిండి ప్రమిదల్లాగా తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదలను కొంచెం సేపు ఆరబెట్టి పిండి ప్రమిదలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజలో ఉపయోగించాలి. పూజలో వెలిగించే పిండి దీపాన్ని నేరుగా నేలపైన పెట్టకూడదు. తమలపాకు పైన మాత్రమే పిండి దీపాలు వెలిగించాలి. చాలామంది పూజలో నువ్వుల నూనెను ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఆవు నెయ్యితో పూజ చేస్తే కోరికలు త్వరగా నెరవేరుతాయి. పూజా సమయంలో ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపిస్తూ వెంకటేశ్వరుని ఆరాధించాలి. ఆ తర్వాత స్వామివారికి కర్పూర హారతులు ఇచ్చి పూజను ముగించుకోవాలి. ఇలా శనివారం పిండి దీపం వెలిగించి వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకంగా పూజలు చేయడం వల్ల స్వామివారి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మనపై ఉంటాయి. ఇలా స్వామివారికి ప్రత్యేకంగా పూజలు చేసేవారు శనివారం ఎలాంటి నీచును ముట్టుకోకూడదు. అలానే మాంసాహారం, మద్యం సేవించకూడదు. ఈ విధంగా స్వామివారిని పూజించడం వల్ల స్వామివారి అనుగ్రహం అనేది మీపై సంపూర్ణంగా ఉంటుంది. ఇక శనివారం రోజు సాయంత్రం వేళలో కూడా స్వామివారికి దీపారాధన చేసి పారాయణం చేయాలి. ఆ తర్వాత ఉపవాస దీక్ష విరమించవచ్చు. శనివారం రోజు ఎరుపు మిరియాలు స్థానంలో నలుపు రంగు మిరియాలు ఉపయోగించాలి. అంతేకాకుండా ఆహారంలో నలుపు ఉప్పును వాడాలి. ఈ విధంగా చేయడం ద్వారా శనిదేవుని అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందుతారు. అయితే ఈరోజు విశేషంగా వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారు ఈరోజు నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే సంపూర్ణ అనుగ్రహం త్వరగా కలుగుతుంది. కాబట్టి శనివారం రోజు శనికి ప్రత్యేక పూజలు చేసి శని భగవాన్ని అనుగ్రహం పొందాలి. శనివారం శనీశ్వరుడికి ఉపవాసం చేయడం ఎంతో మంచిదని భావిస్తారు. అలా చేయడం ద్వారా శనీశ్వరుని ఆశీర్వాదం లభిస్తుంది. ఉపవాసం చేయడం కుదరని వారు గోధుమ రవ్వతో కిచిడీ చేసుకుని తినవచ్చు. దీనివల్ల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ప్రతి శనివారం ఉపవాసం ఉండడం వల్ల శనీశ్వరుడి అనుగ్రహంతో పాటు సంపూర్ణ ఆరోగ్యాన్ని కూడా పొందుతారు. అలాగే ఈరోజు శని అనుగ్రహం పొందడమే కాకుండా ఎలాంటి కష్టాలు వచ్చినా వాటిని దిగ్విజయంగా ఎదిరించే శక్తి లభిస్తుంది. శనివారం రోజు నల్ల కుక్కలకు రొట్టెలను తినిపించడం ద్వారా జీవితంలో ధనాభివృద్ధి కలుగుతుంది. ఇలా చేయడం ద్వారా శనిదేవుని క్రూరమైన దృష్టి నుంచి బయటపడతారు. ఇదే సమయంలో శనివారం రోజు పేదలకు ఆహారాన్ని దానం చేయడం, పులిహోర పంచిపెట్టడం ద్వారా శనీశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది. శనీశ్వరుడు న్యాయదేవుడు. జీవితంలో ఏమైనా తప్పులు చేసి ఉంటే ఖచ్చితంగా కర్మఫలాన్ని అనుభవించేలా చేస్తాడు. జీవితంలో ఎవరైతే శనివార నియమాలు పాటిస్తారో వారు జీవితంలో ఎలాంటి కష్టాలు ఎదురైనా సరే సమర్థవంతంగా ఎదుర్కొని జీవితంలో ముందడుగు వేస్తారు. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని చివరి వరకు చూసినట్లయితే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.